Hi friends, welcome to Bhavishya vlogs. అందరూ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మన పూజా వీడియోనైతే చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో ఏడు శనివారాల వ్రతం చేయాలంటే మన ఇంటి ఆనవాయితీ ఉండాలా, అలాగే ఈ పూజ చేసేవారు నాన్ వెజ్ తినవచ్చా తినకూడదా అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఏ సమయంలో పూజ చేస్తే మనకు మంచి ఫలితం లభిస్తుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న లైక్ చేసి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చాలామందికి ఈ పూజ చేయాలంటే మన ఇంటి ఆనవాయితీ లేదు కదా, చేయవచ్చు చేయకూడదు అని చాలామందికి డౌట్స్ అయితే ఉంటాయండి. మనము ఏ పూజ చేయాలన్నా కూడా అది ఇంటి ఆనవాయితీతో అవసరం లేదండి. పూజ అనేది భగవంతుని కోసం మనం చేసుకునేది కాబట్టి మనకు ఇంట్లో ఆచారం ఇవన్నీ లేకపోయినా సరే మనము స్వామివారిని అయితే పూజ చేసుకోవచ్చండి. మనము దేవుణ్ణి ఆరాధించుకోవడానికి ఆచారాలతో ఏం పని ఉందండి, ఎవరైనా సరే ఈ పూజనైతే చేసుకోవచ్చండి. కాకపోతే ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు చేసుకోకూడదు అనుకుంటాను. నిండు గర్భిణీలు మనము వ్రతాలు అనేది చేసుకోకూడదని చాలామంది చెప్తూ ఉంటారు. అలాగే ఎంతటి కష్టాన్నైనా తీర్చే ఈ ఏడు శనివారాల వ్రతం ఈ మధ్య కాలంలో చాలామందికి తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. కాకపోతే కొంతమందికి కొన్ని డౌట్స్ వస్తూనే ఉంటాయి. అలాగే ఈ పూజ ఎప్పుడు మొదలు పెట్టుకుంటే చాలా మంచిదో తెలుసుకుందాము. అలాగే మనకు ఈ పూజ అనేది ఆడవాళ్ళు మనకు నెలసరి అయిపోయిన తర్వాత మొదలు పెట్టుకోవాలి. మనకు ఎందుకంటే నెలసరి మధ్యలో ఉన్నప్పుడు చేసుకున్నాం అనుకో, ఇప్పుడు ఈ వారం చేసిన తర్వాత నెక్స్ట్ వారం మనకి నెలసరి వచ్చిందనుకో బాగుండదు. అందుకనేసి పూర్తి అయిన తర్వాత మొదలు పెట్టుకుంటే మనము కనీసం మొదలు పెట్టిన తర్వాత ఒక మూడు వారాలైనా చేసుకునేకి వీలుంటుంది. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఆ స్వామివారిని ఇలా తులసి దళాలతో చక్కగా అయితే అలంకరించుకున్నానండి. అలాగే ఈ పూజ చేసేవారు నాన్ వెజ్ తినవచ్చా తినకూడదా ఈ విషయాన్ని గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనము ఈ ఏడు శనివారాల వ్రతం మొదలు పెట్టినప్పటి నుంచి నాన్ వెజ్ తీసుకోకపోవడం చాలా మంచిదండి. ఈ పూజ ఎవరైతే చేస్తారో వారు మాత్రం అస్సలు తినకూడదు. ఇంకా ఇంట్లో వారైతే తినచ్చు, కానీ మనము ఎవరైతే ఈ పూజను ఆచరిస్తామో వారు అస్సలు తినవద్దండి. అలాగే ఇంట్లో కూడా మనం శనివారం పూజ చేసినప్పుడు ఇంట్లో కూడా చేయవద్దండి. కాకపోతే ఈ శని ఆదివారాలు, శుక్రవారం అలాగే ముందు రోజు కూడా ఈ మూడు రోజులు కూడా చేయకుండా మిగతా రోజుల్లో చేసుకోవచ్చని చాలామంది పెద్దవాళ్ళైతే మనకి చెప్తూ ఉన్నారు. కాకపోతే మనకి శనివారం పూజ చేస్తాం కాబట్టి ముందు రోజు అలాగే పూజ అయిపోయిన తర్వాత కూడా మనకి చేసుకోకూడదని చెప్తూ ఉన్నారు. నేను తెలుసుకున్న కొన్ని విషయాల్ని మన ఫ్రెండ్స్కి కూడా తెలియజేయాలని ఈ వీడియోలో అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈ పూజ ఏ సమయంలో చేసుకుంటే మంచిదో తెలుసుకుందాము. పూజ మనము ఉదయమే చేసుకోవడం వల్ల చాలా మంచిదండి. సాయంకాలం చేయకూడదు. మనం ఉదయాన్నే పూజ చేసుకొని మరలా సాయంకాలం కూడా స్వామివారికి దీపారాధన చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Next.